నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అధికారం కోల్పోయి ఓటమి బాధలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అధిష్టానానికి కౌన్సిలర్లు షాక్ల మీద షాక్ ఇస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పటికే పలు మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. సో మరికొందరు కూడా అదే బాటలో ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో నల్లగొండ, కోదాడ, ఆర్మూర్, బెల్లంపల్లి, అదేవిధంగా నూర్పూర్ మున్సిపాలిటీలు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ చేజారిన సంగతి అందరికీ తెలిసినటువంటి విషయం. సో ఇదిలా ఉండగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR సొంత ఇలాకాలో కూడా కొంత సిరిసిల్ల కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి ఆ సిద్ధం కావడం అనేది బీఆర్ఎస్ పార్టీతో పాటు ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కూడా కొంత తీవ్ర హాట్ టాపిక్ గా మారింది. ఏకంగా KTR సొంత ఇలాకాలోనే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు అధిష్టానం మాట లెక్క చేయకుండా అవిశ్వాసానికి రెడీ కావడం అనేది కొంత తీవ్ర చర్చాంశంగా మారింది. సో అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కూడా సిద్ధమైనటువంటి పన్నెండు మంది కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే క్యాంపుకు తరలి వెళ్ళినటువంటి పరిస్థితి. సో మరొక ఎనిమిది మంది కౌన్సిలర్లు సైతం వెళ్ళనున్నట్లుగా కొంత వార్తలు అయితే వినిపించినటువంటి పరిస్థితి. సో వారు ఏదైతే నిన్న KTR కు జరిగినటువంటి KTR సిరిసిల్ల మీటింగ్ కూడా హాజరు కానటువంటి పరిస్థితి. దీంతో అప్రమత్తమైనటువంటి KTR రంగంలోకి దిగి కౌన్సిలర్లను బుజ్జగించినట్లుగా కూడా తెలుస్తోంది. సో కౌన్సిలర్లు కూడా కూల్ కావడంతో సిరిసిల్లాకు సంబంధించినటువంటి మున్సిపల్ అవిశ్వాసానికి ప్రస్తుతం అయితే బ్రేక్ పడింది. సో అసంతృప్త కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో ఆదివారం అర్ధరాత్రి నుంచి కూడా క్యాంపు నుంచి కొంత తిరిగి వచ్చారు అని చెప్పేసి తెలుస్తోంది. ఏదైతే పదహారు మందికి చెందినటువంటి కౌన్సిలర్లు అసంతృప్తి వీడడంతో సిరిసిల్ల మున్సిపాలిటీ అవిశ్వాసానికి కొంత తెరపడింది. కౌన్సిలర్లు అలుగా వీడడంతో బీఆర్ఎస్ పార్టీ అవిశ్వాస గండం కూడా కొంత గట్టెక్కింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు బీఆర్ఎస్ నాయకుల ప్రయత్నాలు కొంత ఫలించడంతో పాటు మాజీ మంత్రి KTR కూడా కొంత బిగ్ రిలీఫ్ దొరికింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరోవైపు సిరిసిల్ల మున్సిపల్ పరిణామాలపై KTR ఎప్పటికప్పుడు కొంత ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. కాగా సిరిసిల్ల మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఎనిమిది మంది వార్డు మెంబర్లు ఉండగా అయితే బీఆర్ఎస్ కు చెందినటువంటి ముప్పై మూడు మంది ఉన్నారు. అదేవిధంగా బీజేపీకి మూడు, కాంగ్రెస్ పార్టీకి మరొక ఇద్దరు కౌన్సిలర్లు ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కొంత తగ్గడంతో మున్సిపాలిటీలు అయితే కాపాడుకున్నటువంటి KTR కు మరొక షాక్ ఈ రోజు తగిలింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీకి చాలా కీలకంగా వ్యవహరించినటువంటి నేతలు ఎవరైతే బి ఆ సిరిసిల్లాకు సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరు ఉన్నారో వారందరూ కూడా ఈరోజు సుమారు ఒక వెయ్యి మందికి సంబంధించినటువంటి ఆ అనుచరగా ఉన్నటువంటి లీడర్లందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇందులో ప్రధాన భాగం చూసుకుంటే అయితే ముస్తాబాద్ జెడ్పీటీసీతో పాటు పలువురు సర్పంచులు, పార్టీకి చెందినటువంటి ముఖ్య ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్టుగా తెలుస్తుంది. సో ముస్తాబాద్ జెడ్పీటీసీ ఎవరైతే గుండా నరసయ్య, అదేవిధంగా మొర్రాపూర్ సర్పంచ్ దేవేందర్, అయితే అవనూరు సర్పంచ్ బద్ది కళ్యాణి భాను, అదేవిధంగా వెంకట్రావుపల్లి సర్పంచ్కి సంబంధించి లక్ష్మణ్, ఆ ఇటు సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రావు, మాజీ జెడ్పీటీసీ యాదగిరి గౌడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు అంజన్ రావు, సురభి సురేందర్ రావు, సీనియర్ నాయకులు అన్నమనేని సుధాకర్ రావు, నారాయణరావు, అదేవిధంగా ధర్మేంద్ర మైపాల్ తదితరులు గులాబీ పార్టీకి సంబంధించి ఆ గుడ్ బై చెప్పారని చెప్పేసి అది తెలుస్తుంది. సో అయితే B R S party working president K T R సొంత ఇలాకాలో ఒక్క రోజులో భారీ సంఖ్యలో కొంత బీఆర్ఎస్ పార్టీ అయితే రాజీనామాలు, లీడర్లు రాజీనామా చేయడం అనేది కొంత చర్చకు దారితీసింది. ఒకవైపు కౌన్సిలర్లు కొంత మెత్తబడి అవిశ్వాస గండం తప్పింది అనుకున్న బీఆర్ఎస్ పార్టీకి ఇటు నాయకుల రూపంలో కొంత షాక్ తగిలింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో సిరిసిల్లలో కూడా ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇప్పుడు మెత్తబడినటువంటి కౌన్సిలర్లు భవిష్యత్తులో మళ్ళీ అవిశ్వాస గండానికి తెరలేపబోతున్నారని మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.